జనసేన పార్టీ మరియు గ్రామ పెద్దల కార్యక్రమంలో జరిగినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి విశ్వరాజ్యం బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల ఫలితంగా ఈ రోజు రెండో రోజు సేతి విభాగంలో ప్రదర్శన కార్యక్రమాలు పూర్తయినాయి మరి ప్రదర్శనలో మొత్తం పదహారు జాతులు పాల్గొన పాల్గొనడం జరిగింది ఈ ప్రదర్శనలో విజేతలైనటువంటి ఏడుగురు రైతు సోదరుల వివరములు మొదటి బహుమతిని కార్యం చేసుకున్న శ్రీ రామలమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కేబుల్స్ అత్తోట శ్రీ చౌదరి గారు శ్రీకృష్ణ చౌదరి గారు వేటపాలెం చెండూరు మండలం బాపట్ల జిల్లా అరుణాచలం సింహాచలం ఇరవై ఆరు వేల పదాన్ని మొదటి బహుమతిని క్యాస్యం చేసుకున్నారు రెండవ బహుమతిని శ్రీ పుచ్చగాల శివతి కళ్యాణ్ పుచ్చకాల శేషాద్రి చౌదరి గారు మండలం ప్రకాశం జిల్లా బలరాం భీష్మ గదా ఐదు వేల ఎనిమిది వందల పదకొండు అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని క్యాస్యం చేసుకున్నారు మూడవ బహుమతిని జీపీ సౌదరి గోడవల్లి లక్ష్మి దీక్షిత చౌదరి గత ఐదు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కయాశం చేసుకున్నారు నాలుగో బహుమతిని బొంగమాదేవి గారు గౌరవ సర్పంచ్ గారు ఎర్లపాడు నాదేళ్ల మండలం పల్నాడు జిల్లా వర్ధ నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు అడుగుల పదంగళ దూరానికి నాలుగో బహుమతిని కయాశం చేసుకున్నారు ఐదో పంపతిని మొదటిగా రామరెడ్డి గారు పెద్ద పరిమి తొల్లూరు మండలం గుంటూరు జిల్లా మద్దత నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఇలాగే ఐదో పంపతిని ఆరో పిక్కిలి తేజస్సు మురళి గారు పిన్నెల్లి మాసార మండలం పల్నాడు జిల్లా కోనల రామకోట సన్స్ పెడిగ్రాల కమ్మైన గత నాలుగు వేల ఏడు వందల నలభై ఏడు అడుగుల రెండు వందల మూడు దూరాన్ని ఇలాగే ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు ఏడో బహుమతిని గులిపండి శ్రీనివాసరెడ్డి గారు కొలిపర కొలిపర మండలం గుంటూరు జిల్లా వద్ద నాలుగు వేల ఆరు వందల ముప్పై ఒక్క ఎనిమిది వందల ముప్పై రెండు ఏడో బహుమతులు క్యాసం చేసుకున్నారు ఏడుగురు కూడా హరిహర బాలనాగేంద్ర స్వామి దేవస్థానం దగ్గరికి వచ్చి మీ బహుమతులు సేకరించాలి దాతల చేతుల మీదుగా ప్రజలకు సమక్షంగా బహుమతులు బహుకరించడం జరుగుతుంది అదేవిధంగా కార్యక్రమాల భాగంగా ఆరుపాల విభాగంలో ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది పెద్దల చేతుల మీదుగా ఉదయం పది గంటలకు ప్రారంభించబడుతుంది ఆరుపాల విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా ఉదయం తొమ్మిది గంటలకు వచ్చి పేరు నమోదు చేసుకొని రాజు పలు రేపడితే ఈ కార్యక్రమాలు పూర్తి అవుతాయి ప్రజలంతా కూడా ఈ కార్యక్రమాల్లో రేపు పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాలి